సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు పొందూరు శ్రీనివాసరావు అండి. బండారపల్లి, తాటికొండ మండలం, గుంటూరు జిల్లా. నేను 12 ఎకరాల మిరప తోట వేసాను.
గుంటూరు జిల్లా. ఓకే సార్, ఈ 12 ఎకరాల మిరప తోటకి మీరు ఏమేమి మందులు వాడుతున్నారు?
మేము మొదటి నుంచి కంపెనీ మందులు వాడాము, అంత క్వాలిటీ అనిపించలేదు.
ఓకే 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 ఓకే
నిరుడు వాడాము శివసాయి వాళ్ళు, బాగుండే అని ఈ సంవత్సరం కూడా మొదలుపెట్టి వేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఏమేమి మందులు వాడారు చెప్పండి.
AB999 వేసాను, తర్వాత అలకనంద వేసాను, సన్షైన్ వేసాను.
ఓకే
ఇప్పుడు రీసెంట్గా 5 రోజుల నాడు రాయల్ రోజ్ 1 వేసాను, బాగుంది, నీట్గా ఉంది, బాగుంది.
ఓకే, రాయల్ రోజు వన్ వేశారు. తోట అయితే నీట్గా ఉంది, చిగురు కానీ బ్రాంచెస్ కానీ అన్నీ నీట్గా ఉన్నాయి.
కాపు దగ్గర
దగ్గర కాపు దగ్గర ఫ్లవర్ కానీ అంత నీట్గా ఉంది.
నీట్గా ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మీకు సన్షైన్ అలకనందాలు ఏమి తేడా అనిపించింది?
Black thrips 85 to 95% complete.
85 to 90% clear అవుతున్నాయి. చిగురు బ్రాంచెస్ ఎట్లా వస్తున్నాయి?
చిగురు మీద దగ్గర దగ్గర కనుపులే వస్తాయి.
దగ్గర దగ్గర కనుపులు వస్తున్నాయి. ఏం చెప్తారు రైతు సోదరులకి సన్షైన్ అలకనందా గురించి మీరు?
బాగానే ఉంది, వాడుకోవచ్చు అని చెబుతాను.
మీకు బాగానే ఉంది, రైతులందరూ వాడుకోవచ్చు అని చెప్తారు.
రైతులు వాడుకోవచ్చు అని చెబుతాను.
ఓకే, ఇది సన్షైన్ అలకనందా వాడుతున్న ఫార్మర్ యొక్క అనుభవం.